గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా తన వంతుగా సహకరించినటువంటి మండల అధ్యక్షులు నాగేశ్వరరెడ్డి గారు మరియు రామసుబ్బారెడ్డి గారు, శంకరెడ్డి గారు,
మనకి శ్రీకారం చుట్టినటువంటి వల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కన్నీరిని ఎరుగని రీతిలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి భక్తాదుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు గాను ప్రతి ఒక్కరూ కూడా రావడం విధంగా వల్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవ లేపాక నాగేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఏక రైతు సంబరాలు ప్రారంభిస్తున్నారు. సరే మరి గట్టిగా ఘనమైన చప్పట్లు కూడా అందరూ కూడా.
లైట్ లైట్ పోయింది.
హలో హలో ఒకసారి అందరూ కూడా మరి గట్టిగా ఘనమైన చప్పట్లు కొట్టాలండి. హలో హలో ఎలక్ట్రీషియన్ అప్రమత్తంగా ఉండాలి. వల్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి లేపాక నాగేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క రైతు సంబరాలను ప్రారంభిస్తున్నారు. ఎలక్ట్రీషియన్ జాగ్రత్తగా ఉండాలి నువ్వు. అందరూ కూడా ఘనమైన చప్పట్లు కొట్టాలని ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు తెలియజేస్తున్నారు.
ఉండండి, మేము చెప్పినంత వరకు ఉండండి నాయన మీరు.
Print and media, electronic media అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క
ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి జతగా నంద్యాల జిల్లా. ఆహా! యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాం.
యోగి స్వామి ఆశీస్సులతో రెండవ జత అయినటువంటి బెస్తా శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కాడి బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. బయలుదేరాలన్నా త్వరగా లేట్ చేయకూడదు.
ఆహా! మొదటి బహుమతి అరవై వేల రూపాయలు మరి ఆశామాష కాదు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తే నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. రెండవ జత వారు బెస్తా శ్రీరాములు గారు. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఆలంసా గారి మౌలాలి గారు, చాగలమర్రి చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదో రౌండ్.
ఈరోజు పుష్పగిరిలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి వైద్యనాథ స్వామి ఉత్సవాల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ సాయంత్రం నుంచి బండలాగుడు పోటీలలో ప్రవేశ బండలాగుడు పోటీలు జరుగుతున్నవి. ఇవి మా గౌరవ శాసనసభ్యుడు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి, పుత్తా నరసింహారెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా చేయడం అంటే ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు వై అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ సంవత్సరము ఈ తెలుగుదేశం పార్టీ తరఫున అంగరంగంగా జైపాలు నిర్ణయించుకో జరపాలని నిర్ణయించుకొని చేస్తున్నాము. మా శాసనసభ్యుడు ఈ దేవాలయాన్ని కూడా చాలా పెద్దగా తీసుకోవాలనే ఉద్దేశంగా చాలా బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరిపేదే కాదు, ఈ ఈ దేవాలయాన్ని అభివృద్ధి కొరకు కూడా పాటుపడుచున్నాడు. ఇది ఈ అయిపోయిన బ్రహ్మోత్సవాలు కొన్ని కారణాల వల్ల ఈ దినం రాలేకపోయినాడు. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు ఈ దేవాలయ అభివృద్ధి ఈ ఈ శాఖ మంత్రితో చేసి ఈ జిల్లాలో ఒక పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఉన్నాడు. ఈ ఈ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మండల ప్రజలు ఆయురారోగ్య ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సుఖశాంతులతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని మా తరపున ఆకాంక్షించుతున్నాము. ఎల్ నాగేశ్వరరెడ్డి, వల్లూరు మండల టీడీపీ అధ్యక్షుడు.
చాలా శుభదినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ కమలాపురం శాసనసభ్యుడు గారు చిన్న వయసైనా కానీ ఎంతో గొప్ప మనసుతో, ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి ఆ కుటుంబానికి ఉండేటువంటి భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించే అలవాటు ఉంది వాళ్ళకు. ఎందుకంటే పుత్త గౌరవ పుత్త నరసింహారెడ్డి గారు కమలాపురంలో కానీ మాచిరెడ్డిపల్లిలో కానీ ప్రతి సంవత్సరము ఉత్సవాలు ఉత్సవాలు చేస్తాడు ఆయన. దాంట్లో భాగంగానే ఇక్కడ పుష్పగిరిలో కూడా, ఎందుకంటే కమలాపురం నియోజకవర్గం వల్లూరు మండలంలో ఈ పుష్పగిరి ఆ పుణ్యక్షేత్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేయాలన్నటువంటి ఏకైక లక్షణం తలంపుతో ఈరోజు గౌరవ శాసనసభ్యుడు ఈ బండలాగుడు పోటీలు కానీ, ఎందుకంటే రైతులు పశువులను ఎద్దులను మేపుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉండాలనేటువంటి అభిలాషతో ఆయన ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కానీ ఆయన పార్టీ పరంగా కావచ్చు, రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా మోడీ గారు అక్కడికి వస్తున్నారు కాబట్టి ఆయన అందుబాటులో లేడు కాబట్టి ఆయన యొక్క ఆశయాన్ని మేము మీ ముందు తెలుప తెలిపే బాధ్యత తీసుకున్నాం. ఇంకపోతే ఇక్కడ ఈ నదికి ఇటు సైడు అటు సైడు పుష్పగిరి ప్రాంతం ఉంది కాబట్టి ఇటు సైడు పుష్పగిరి గ్రామము దేవలము, అటు సైడు చెన్నకేశవస్వామి లక్ష్మీ చెన్నకేశవస్వామి టెంపుల్ ఉంది కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మించాలన్నటువంటి ఉత్సాహం చాలా ఉంది ఆయనకు. భగవంతుడు కరుణించితే ఆయన ఉత్సాహాన్ని నెరవేర్చాలని మేమందరం కూడా ప్రార్థించుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఎంతోమంది మేము బ్రిడ్జిలు నిర్మిస్తామని చెప్పి ఫెయిల్ అయినారు. కాకపోతే భగవంతుడు కూడా వాళ్ళ కరుణించలేదేమో నేను అనుకుంటా ఉండా. కాబట్టి ఈయన కరుణిస్తాడు, మంచి మనసుతో చేస్తాడు కాబట్టి కరుణిస్తాడు అనుకుంటాడా. అట్లే మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఒక ఒక విధంగా ఒక ఉత్సాహంగా చేసినా కానీ రే రాబోయే సంవత్సరంలో ఇంకా ఉత్సాహంగా చేయాలని మొన్న మీటింగులో కూడా మాకు తెలుగుదేశం పార్టీ మీటింగులోనే కాదు ఇక్కడ కూడా అందరినీ పిలిచి గ్రామ రాజకీయాలకు అతీతంగా హిందూ భక్తులు అందరూ కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేయాలన్నటువంటి మాట గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, గౌరవ ఆయన కుమారుడైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు మన ముందే సందేశం పంపడం కూడా జరిగింది. ఇట్ట ఇంకోటి ఏంటంటే ఆయన కూడా ఏంటంటే బండలకు కానీ ఖర్చులకు కానీ ఏదానికైనా ఒకరో ఇద్దరు ఉంటే మళ్ళా వాళ్ళు పెట్టకపోతే ఇబ్బంది అవుతుంది. అన్ని మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా భాగస్వామ్యం కలపాలనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలుపెట్టినారు. ఎందుకంటే ఇక్కడ జరిగేటువంటి బండలాగుడు పోటీలలో ఇప్పుడు ప్రథమ ప్రైజు కానీ రెండో ప్రైజు కానీ మూడు నాలుగు ఐదు ఆరు ఈ ప్రైజులన్నీ కూడా మొత్తం ఇక్కడికి వచ్చినటువంటి ఉత్సాహంగా ఉండే భక్తులు కలిపి పెట్టినటువంటిది అది. ఎందుకంటే ఒకరో ఇద్దరు సాహుకారులు పెట్టింది కాదు, అందరూ భక్తులు కలిపి పెట్టారు కాబట్టి ఇంత ఉత్సాహంగా జరుగుతుంది. ఆ క్రెడిబిలిటీ కూడా మన పుత్త కృష్ణ చైతన్య రెడ్డి గారి దక్కిందని కూడా మీ అందరికీ తెలుపుతూ ఇంకా రాబోయే సంవత్సరం మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో ఇంకా ముందుకు బాగా పనిచేస్తామని చెప్తున్నాను. నా పేరు ఇందిరెడ్డి శివారెడ్డి, నేను మాజీ market committee chairman, Telugu Desam party జీవితకాలం, చెన్నూరు మండలం చెన్నూరు.
ఓకేనా?